అప్పగింతలకు మనం కొన్న బట్టలన్నీ వాళ్ళకి బాగా నచ్చేయండి సరే కానీ రేపు ప్రత్యానికి కూడా పెళ్ళికూడకు ఒక సూట్ ఏర్పాటు చేయండి అలాగే విజయవాడ వరకు మన ఏర్పాటు అన్నీ ఉన్నాయి అవునండి వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు రండి నమస్కారం నుంచి పాప ఫోన్ చేస్తుందా అందరూ కొంచెం దగ్గరగా నీచోండి వీడియో తీయాలి మీరు అంటే కంపోజ్ అవ్వట్లేదు ఒక ఇద్దరు తప్పుకొని తర్వాత చెప్తున్నారు ఇప్పుడు మీరు వీడియో తీయించుకోకపోతే కొంపలేం మునిగిపోవు పెళ్ళండి తర్వాత తీయించుకోండి మీ ఇద్దరు ఇంకొంచెం దగ్గరగా రండి ఇంకొద్దిగా ఆ ఓకే అంత కొంపలే మునిగిపోయాన్ని మధురపంథిలోనే కూర్చున్నారు పెద్ద పెద్ద కోటేశ్వర్లు వాళ్ళ పన్ను ఈ ఫంక్షన్ కు వచ్చారు మీరు పీకల దాకా మెక్కే వరకు వాళ్ళు వెయిట్ చేయాలా మీరు మీరేమైనా పెద్ద కలెక్టర్ ఉద్యోగం వెలుగుబడుతున్నారా ఏంటి లేవండి తర్వాత బతులో తీరిగ్గా మెక్కుదురు గాని ఆగండి నీకు కొంచేనా మర్యాద తెలుసా భోంచేసే వాళ్ళని ఇలా సగోలోనే లేపేస్తావా మాకు మేవుగా ఈ పెళ్లికి రాలేదు నువ్వు శుభలేఖిస్తేనే పెళ్లికి వచ్చావు స్టేటస్ మమ్మల్ని దాని పిలిచా ఇక్కడ ఇంత మంది తింటున్నారు ఈ రోజు మామూలు మనిషే కానీ ఏదో ఒక రోజు పెద్ద పొజిషన్ కు వస్తాడు అప్పుడు మీరంతా మావాడే నుండి కలుస్తూ మా ఇంటి మెట్లు ఎక్కుతారు అప్పుడు చెప్తాను బాగోతాం ఏంట్రా ఈ రోజు ఒక్కడ కూడా రావట్లేదు అదేరా నేను ఆలోచిస్తున్నాను కదా అంత లేదమ్మా పందిమా ఎంత ఫైవ్ థౌసండ్ ఓకే డన్ డన్ టిక్కుటకం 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 టకు టిక్కు టకు ఏంటి ఏమీ లేదు సార్ మీ ఇద్దరు చిన్న పందిం వేసుకున్నాం సార్ ఇద్దరు ఎవరు కట్టో మీరే చెప్పాలి వద్దు బాబు మీతో మాట్లాడితే బుక్ అయిపోతాము వేరే ఎవరన్నా చూసుకుంటాం వేరే వాళ్ళతో అయితే కుదరదు సార్ పందెం మీతో అయితే కుదురుతుంది నాతో అవును సార్ మీ ఒంటి మీద పైన పిల్ సైజ్ అంత పుట్టుమచ్చి ఉందని నేను కాదు నీడు పందిం వేసుకున్నాం సార్ పందిం ఎంతో తెలుసా సార్ ఐదు వేలు సార్ నా ఒంటి మీద మచ్చుందని నువ్వేలా చెప్పగలిగేవయ్యా నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్ ఒంటి మీద పుట్టుమచ్చ ఈజీగా చెప్పగలం ఓ ఆ పందెం ఎంత సార్ నా ఒంటి మీద మచ్చే లేదు ఉందని వీడు ఐదు వేలు పందెం కాశాడు ఇన్నాళ్లకు దొరికాడు ఈ రోజు వీడు ఐదు వేలు పై నా పిల్లంత మచ్చి మీద పక్క చూసుకో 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 ఉందా లేదండి ఉందా లేదండి ఇక్కడ హలో నా ఒంటి మీద మచ్చ ఉందా లేదు లేదు కదా మేడం నా ఒంటి మీద మచ్చ ఏమన్నా ఉందా లేదు థ్యాంక్ యూ ఎక్కడరా మచ్చ లోపల తొడ మీద ఉండుంటద తోడ మీదరా బాడీ అయిపోయింది తొడకొచ్చావా షూటి షూటి చూడండి నా ఒంటి మీద అంత మచ్చుందేమో ఉందేమో ఉందా ఉందా లేదండి చూశారు కదా ఉందా లేదు ఇంకా చూస్తా ఐదు వేలు వసూలు చేయి ఏంటి వసూలు చేసేది నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్ తో నిలబెడతానని పందెం కట్టాడు గెలిచాడు ఎవరికైనా పైనాపిల్ సైజ్ మచ్చ ఉంటుందా ఇక్కడ ఇక్కడ యాదవ ఒకటి ట్రాన్స్ఫర్ అయింది అన్నయ్యకి అయితే మీరెందుకన్నా వెళ్ళడం మాత్రమే ఉండొచ్చు కదా నీకు తెలుసు కదరా పిల్లల్ని చూడకుండా నేను ఉండలేనని అయినా ఎక్కడికి ఎడుతున్నాం పక్కూరేగా పది మైళ్ళ దూరం అప్పుడప్పుడు వస్తుంటాగా జూలీ మళ్ళీ నీ పెళ్ళికి వస్తావాళ్ళొస్తాం రండి నిన్న మా అమ్మ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది ఏం రాసింది నాకేదో మ్యాచ్ వచ్చిందంట వచ్చిందంటూ ఏదో ఖర్చు ఇవ్వు ట్యాప్ పాడైపోయింది నీళ్ళు చూడు ఎలా వేస్ట్ అయిపోతున్నాయో ప్లంబర్ రిపేర్ నాకైతే అప్పుడే పెళ్లి లేదు చేసుకోవాలి అమ్మే తొందర పెడుతుంది తప్పదు మిస్టర్ ఇది స్కూల్ ఈ కాంపౌండ్ లో సిగరెట్ కాల్చకూడదు మిమ్మల్ని చూసి పిల్లలు కూడా చెడిపోయే అవకాశం ఉంది ఆయన ఎవరో తెలుసా ఎవరైతే స్కూల్లో సిగరెట్ కాల్చకూడదు మిస్టర్ సిగరెట్ పారండి ఆయన ఎవరో తెలియకుండా అలా మాట్లాడేస్తావేంటి స్కూల్ కరెస్పాండెంట్ గారు అబ్బాయి తలుచుకుంటే డిస్మిస్ చేయగలరు అనవసరంగా అనుకుంటున్నావు కదా అదేం కాదు ఆయన చేసింది పద్ధతి కాదని చెప్పాను డిస్మిస్ చేస్తారా చేస్తారాని కరెస్పాండెంట్ కొడుకైతే అవ్వచ్చు కానీ తప్పు తప్పే ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందిరా ఇక్కడ ఎక్కడో తినేసి వెళ్ళిపోదాం లేదురా ఇంట్లో నా గురించి నందిని వెయిట్ చేస్తుంది నేను తినందే తను ఈ రోజుల్లో మొగుడు బుర్ర తినే పిల్లలున్నారు కానీ బువ్వ తనకుండా ఎదురు చూసి వాళ్ళు ఎక్కడ ఉన్నారా నిజంరా నేను తిని మిగిల్చిందే తను తింటుంది అలాగే అలవాటు చేసుకుంది నా పిల్లం ఇంకా బెటర్ అది తెనగా మిగిలింది నేను తినాలి సరే సరే నువ్వు బయలుదేరు మేము ఎక్కడ ఏదో తినేసి ఇంటికి వెళ్తాం రే మీరు రండిరా ముగ్గురు కలిసి మైట్లో తృప్తిగా పోంచేద్దాం వద్దురా ఇంత అర్ధరాత్రి ఆవిడ డిస్టర్బ్ చేయడం ఏం పర్వాలేదు వచ్చిన అతిథులను మర్యాద చేయడంలో మా ఆవిడ ఫస్ట్ సరే సడన్ గా గెస్ట్ వస్తే ఇంట్లో భోజనం ఉండదు కదరా అలాంటి ప్రాబ్లం ఏమి లేదు మా ఇంట్లో ఎప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటుంది ఒకవేళ లేకపోతే రెండే నిమిషాలు రెడీ చేస్తుంది రెండు నిమిషాల్లోనా వచ్చి చూడండి రాదో రెండు స్పెషల్ ఐటమ్స్ చేస్తుందిరా నందు నందిని ఏంటండి ఒక టైం పద్ధతి లేకుండా అర్ధరాత్రులు వస్తారు భోజనమేగా డైనింగ్ టేబుల్ మీద ఉంది రోజులాగే మీరే పెట్టుకుంటేనండి అది నందిని కొంచెం నీరసంగా ఉన్నట్టుంది రా మనీ వడ్డించుకుందా ఓకే రండి రెండు తీసుకో తీసుకో రైస్ ఓ సరిపోద్ది ఏమండి చికెన్ బాగుందని మొత్తం నేనే లాగిన్ చేశాను ఈ ఒక్క రోజు మిగిలిన దాంతో అడ్జస్ట్ చేసుకోండి ఓకే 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 నె కావాలా వద్దు ఇదే నెయ్యలో ఉంది ఆ అది ఏంటది నేను తినగా మిగిలింది తను తినకపోతే మా ఆవిడ నిద్రపోదు ఏమండి అన్నం కొంచమే ఉంది ఏం మిగిల్చకండి కుక్కకి ముందే వేసేశాను ఏమండి మీరు ఒక్కరే వచ్చారు కదా ఫ్రెండ్ గిండని ఏ తలమార్చిన వాడిని తీసుకురాలేదుగా ముఖ్యంగా బొండాంగాడు అదే రమేష్ రాలేదు కదా నేను అందినీ కంటే నా పెళ్ళమే బెటర్ రా తన్న తిట్ట సాయంత్రం వచ్చేటప్పటికి శుభ్రంగా భోజనం పెడుతుందరా చేయి కొడుకుంటావా వద్దులే వాటర్ వేస్ట్ బాబు అశోక్ ఏంటమ్మా ఇక్కడ జరిగిన చరిత్ర మన మధ్యనే ఉండని బయటికి లీక్ అయితే మన ఇద్దరు స్టేటస్ కి అంత మంచిది కదా నాయనా ఓకే ఒరేయ్ మనిషి అని కూడా ఎవడో తినరా రెండు నిమిషాల్లో వంటలంట ఇలాగే ఎడితే అసలు ఈ నందు నీకు అసలు ఏమైంది వాళ్ళ నీకు కొంచెమైన మేనస్ ఉందా ఫ్రెండ్స్ ని భోజనాన్ని పిలిస్తే ఇలా ఇన్సల్ట్ చేస్తావా నాకు మేనస్ కాదండి మీకు కలిసి తెలుసా ఇంట్లో పెళ్లి కాని అమ్మాయి ఉంది అర్ధరాత్రులు మీరు ఇలా ఫ్రెండ్స్ ని ఇంటికి తీసుకొస్తే చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు రేపు అమ్మాయి పెళ్ళికి ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు ఫ్రెండ్స్ తో వచ్చారని నాకు ముందే తెలుసు అందుకే అలా మాట్లాడాను మీకోసం వచ్చిన హాట్ ప్యాక్ ని దాచేసి కావాలని ఇలా చేశాను రేపు పగలు మీ ఫ్రెండ్స్ ని ఇంటికి పిలవండి నాలుగు రకాల వంటలతో అన్నం పెడతాను మీరు కూర్చొని వడ్డిస్తాను

హలో నందు నేను అశోక్ ని మ్యాచ్ లో మనమే విన్నాయం నేను సెంచరీ కొట్టేశాను అలాగా కంగ్రాచులేషన్ థ్యాంక్ యూ రేపు రాత్రి బయలుదేరి వచ్చేస్తున్నాను అవును జూలి ఏం చేస్తుంది ప్రేయర్ చేస్తుంది పిలవనా చెప్పు ఓకే బాయ్ బాయ్ అక్కడ వీడియో షాప్ ఉంది కదా అందులో ఒక బండోర్ ఉంటాడు వాడిని చెప్పింది నువ్వు ఎట్లా కొడతావో ఏమో ఆ నెలల దాకా మళ్ళీ బెడ్ మిన్స్ లేవకూడదు